నమస్తే డాక్టర్ గారు. ప్రజల్లో క్యాన్సర్ గురించి చాలా అపోహలున్నాయి. వాటిలో కామన్గా ఉండేవి వివరించండి డాక్టర్ గారు. క్యాన్సర్ వల్ల మరణం తప్పదా డాక్టర్ గారు?
ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మందికి వస్తున్న అపోహ, ప్రతి ఒక్క క్యాన్సర్కి మరణం అనేది అసలు ఎక్కడా లేదమ్మా. క్యాన్సర్ అనేది ఆ పర్సన్కి తెలిసేటప్పటికి అది ఏ స్టేజ్లో ఉంది, అది ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది, ఆ క్యాన్సర్ ఉన్న పేషెంట్లో వేరే హెల్త్ కండిషన్స్ అనేవి ఎలా ఉన్నాయి, ఆ క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉంది, ఇవన్నీ క్రైటీరియాలోకి తీసుకుంటాం. ఆ పర్సన్ ఫిజికల్ హెల్తీగా ఉన్నాడా లేదా తన చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, ఇవన్నీ క్రైటీరియాలోకి తీసుకుంటాం. అందులో ఇప్పుడు వచ్చిన మెడికల్ అడ్వాన్సెస్, ఇప్పుడు వచ్చిన టెక్నిక్స్ వల్ల చాలా ఖచ్చితంగా అందరూ చనిపోతారని ఏమీ లేదు. మరీ ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉంటే తప్పితే ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ అయితే ఆ పర్సన్కి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ చాలా బాగుంటుంది. ఇప్పుడుండే టైంలో, ఇప్పుడుండే ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్లో, ఇప్పుడుండే డాక్టర్ స్కిల్స్కి అందరూ చనిపోతారని ఎక్కడా లేదు. ఇనీషియల్ స్టేజెస్లో కనుక్కున్న వాటికి ప్రోగ్నోసిస్ చాలా బాగా ఉంటుంది.